హాయ్ అండి, welcome to my channel Prashanti's kitchen. So ఇవాళ రెసిపీ వచ్చేసి ప్రాన్స్ కర్రీ అండి. ఈ ప్రాన్స్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా మంచి స్పైసీ అండ్ టేస్టీగా చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. నీచు వాసన రాకుండా మంచి గ్రేవీగా స్పైసీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈజీ అండ్ టేస్టీగా ఉండే రొయ్యల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా.
సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కేజీ వరకు రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి.
చేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పుని అలానే ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. సో ఇలా నిమ్మరసం ఉప్పు యాడ్ చేయటం వలన రొయ్యల్లో ఉండే నీచు వాసన అనేది పోతుందండి. చాలామంది రొయ్యల్లో నీచు వాసన అనేది అట్లనే ఉంటుంది కదా కర్రీ చేస్తే, ఇలా ఒకసారి ట్రై చేయండి, రొయ్యల్లో ఉండే నీచు వాసన అనేది శుభ్రంగా పోతుంది. ఇలా ఉప్పు నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అలా ఫ్రై చేసుకొని దాంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేయాలి. పసుపుని యాడ్ చేసుకొని ఇప్పుడు చూసారా రొయ్యల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా. సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి రొయ్య అనేది మంచిగా కుక్ అవ్వాలండి. సో ఆల్మోస్ట్ ఇక్కడే కుక్ అయిపోవాలి. సో వాటర్ అనేది బాగా రిలీజ్ అయ్యి ఇదంతా ఇంకిపోయేలాగా మనం ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. రొయ్య అనేది మంచిగా ఫ్రై అయింది, అలానే నీచు వాసన కూడా ఉండదండి ఇలా చేసుకోవటం వలన. సో ఇవి వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని ఒక 3 నుంచి 4, అలానే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ వరకు. అది కూడా బాగా కలిసేలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 నుంచి 3 టమోటాలను గుజ్జుగా చేసి యాడ్ చేసుకోవాలండి. సో టమోటా గుజ్జుని యాడ్ చేసుకొని అది కూడా బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, అలానే రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నానండి. ఈ రొయ్యల కూరలోకి కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుంది. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలానే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనం ఆల్రెడీ రొయ్యల్ని ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా బాగా కలిసేలా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసేసి బాగా కర్రీ అనేది దగ్గరగా అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. సో కర్రీ అనేది మంచిగా దగ్గరగా అయిపోవాలి. సో గ్రేవీ అనేది మీకు ఎంత కావాలో అంత దగ్గరగా, కొంచెం చారు చారుగా కావాలంటే ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మీరు కొంచెం దగ్గర కావాలి, బాగా దగ్గరగా అవ్వాలి అంటే మంచిగా కర్రీ అనేది మంచిగా దగ్గరగా అయ్యి ఆయిల్ మొత్తం పైకి తేలేలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి కూరని. సో కర్రీ అనేది ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలితే రెడీ అయిపోయినట్లేనండి. సో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. సో చూసారు కదండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే రొయ్యల కూరని మీరు కూడా ట్రై చేయండి. అలానే ఇది వంట రాని వారైనా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసేయచ్చు. ఇది రైస్, రోటీ, చపాతీలోకి అద్దరిపోతుంది. ట్రై చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన Prashanti's కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.